ఇదేంది తీవ్రంగా ఆలోచిస్తుంది? దీని ఆలోచన తీవ్రవాదుల కంటే మహా డేంజర్. మనకెందుకు, సైలెంట్గా వెళ్ళిపోదాం.
ఆగండి, ఇదేంటో తెలుసా?
ఏంటి? గోంగూర పచ్చడా?
కాదు, గోరింటాకు.
నెత్తికా?
కాదు, చేతికి.
పెట్టుకో.
ఇది ఉట్టి గోరింటాకే కాదు, నీ భవిష్యత్తు.
ఏ భలే భలే ఉంది, ఏది చెప్పు.
నా చేతికి ఈ గోరింటాకు పండిందనుకో, నువ్వు చాలా మంచోడివి. అదే పండలేదనుకో, నువ్వు పెద్ద దగులు బాజివి, చెడ్డోడివి.
ఆఫ్టర్ ఆల్ ఈ తొక్కలో గోరింటాకు నా క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుందా? ఈ గోరింటాకే కాదు, తాటాకు పెట్టుకున్నా కూడా నీ చెయ్యి పండిద్ది, నేను మంచోనని ఆనిముత్యమని ప్రూవ్ అయిద్ది. ఛాలెంజ్.
ఛాలెంజ్.
Hours later.
నువ్వు మంచోడువని అనుకున్నాను, ఛీ, ఇంత చెడ్డోడివా?
వసే వసే, ఆ గోరింటాకు నమ్ముకొని నన్ను అపార్థం చేసుకోవకే. ఆ గోరింటాకు కల్తీ గోరింటాకేమో.
గోరింటాకు కాదు, కల్తీది. నువ్వు కల్తీ ఓడివిరా, కుంకుడుకే మొహమోడా.
వసే, దాని మీద డేట్ చూసుకో, ఎక్స్పైర్ అయిపోయిందేమో.
గోరింటాకు కాదు, ఎక్స్పైర్ అయిపోయింది. ఇవాళ నా చేతిలో నువ్వు ఎక్స్పైర్ అయిపోతావు. అక్క, అమ్మ ఇందాక మర్చిపోయి గోరింటాక్కి బదులు గోంగూర పచ్చడి ఇచ్చిందంట. ఇదిగోండి గోరింటాకు. సారీ, నాకు తెలుసు నువ్వు చాలా మంచోడివి, నువ్వు బంగారం అని.